Welcome to i5 network. ఎవరికి వారు వారు అనుకున్న విషయాల్ని ప్రజలకు చేరవేసే హక్కు ఉంటుంది. ఇందులో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క మాధ్యమాన్ని ఎంపిక చేసుకుంటారు. ప్రముఖ దర్శకుడు ram gopal varma తాను చెప్పాలనుకున్న అంశాన్ని సినిమాల రూపంలో ఆయన చెప్పడం తెలిసిందే. కాకుండే ఆయన తీసుకునే నిర్ణయాలు, మాటలు, చేతలు అన్నీ సంచలనంగా ఉండడం తెలిసిన విషయమే. తెలుగువారి ప్రియతమ నేత దివంగత ఎన్టీఆర్ జీవిత కథ ఆధారంగా ram gopal varma Lakshmi's NTR పేరుతో ఒక సినిమాను సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన ప్రతి నిర్ణయం వివాదాస్పదం కావడమే కాదు, ఇప్పటికే విడుదల చేసిన టీజర్ టీడీపీ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించింది. ఎవరిన్ని ఒత్తిళ్లు పెట్టినా తాను అనుకున్న కథను అనుకున్న రీతిలో తీసిన ఆయన ఎవరేం చేసినా సరే తాను చెప్పిన సమయానికి సినిమాను విడుదల చేస్తానని ప్రకటించారు. ఒకవేళ తనను చంపేస్తే ఈ సినిమా కాపీని ఇప్పటికే సిద్ధం చేశానని, అవసరమైతే దాన్ని యూట్యూబ్లో విడుదల చేస్తానని చెప్పడం తెలిసిందే. తన సినిమాను ఈ నెల 22న విడుదల చేయనున్నట్టు చెప్పారు. అయితే విడుదలలో సెన్సార్ బోర్డు జోక్యంతో ఈ సినిమా విడుదల మార్చి 29కి వాయిదా పడింది. ఇదిలా ఉండగా Lakshmi's NTR సినిమా విడుదలను నిలుపుదల చేయాలని, దీని కారణంగా రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుందంటూ ఒక వ్యక్తి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ ద్వారా కోరారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఈ పిటిషన్ను కొట్టివేసింది. ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందని చెప్పిన కోర్టు ఈ సినిమా విడుదలను ఆపాల్సిన అవసరం లేదని చెప్పారు. దీంతో వర్మ Lakshmi's NTR మూవీ విడుదలకు ఎలాంటి అవాంతరం లేనట్టే. ఈ సినిమా విడుదలను ఎన్నికల పోలింగ్ వరకు ఆపాలని భావించిన బాబు బ్యాచ్ కు హైకోర్టు తాజా నిర్ణయం షాకింగ్ గా మారుతుందని చెప్పక తప్పదు.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.